హలో అండి, నమస్తే. Welcome back my channel. Friends, ఈరోజు అయితే ఒక వీడియో గురించి మాట్లాడుకుందాం. మన గార్డెన్ సీజన్ ఇప్పుడు చామంతుల సీజన్ కాబట్టి ఈ చామంతి పూలు అనేది మనం ఎలా పెంచుకున్నాం, లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఎలా ఉంది మన గార్డెన్లో, అండ్ ఎంత చక్కగా ఎలా వచ్చినాయి, ఎంత మొగ్గలు అనేది నేను ఈ వీడియోలో మనం మాట్లాడుకుందామండి. ఎందుకంటే చాలా చాలా హ్యాపీగా ఈ గార్డెన్ మీరు చూస్తే అర్థమవుతుంది, ఎంత చక్కగా ఒక ఫ్లవర్ టైప్ బొకేలాగా మనకి గార్డెన్లో పూలు వచ్చినాయి అంటే అంత ఈజీగా మనకేమీ రాదండి. దానికోసం మనం కొంచెం కష్టపడాల్సిందే గార్డెన్ మెయింటైన్ చేయాలంటే. ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ మనం దాన్ని ఒక వన్ ఇయర్ చామంతి చెట్లు పెంచుకోవడం అంటే అంత ఆషామాషి వ్యవహారం ఏం కాదు. సో నేనేంటంటే అది ప్రకృతిని మనం ప్రేమిస్తే ఒక్క నాకైతే ఒక్కటి తెలుసండి, బాగా నేను నమ్మేది ఏంటంటే మన మనసులో ఏదైనా ఒక కోరిక బలంగా ఉంటే ఉంటే దానికి ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. దీన్ని హండ్రెడ్ పర్సెంట్ నేను నమ్ముతానండి. ఎందుకంటే మనం ఏం చేయాలన్నా ఏది కావాలన్నా ఫస్ట్ డిపెండ్ అవ్వాల్సింది మన ప్రకృతి మీదండి. ప్రకృతి కనుక మనకు సహకరించకపోతే మనం ఏదీ చేయలేం. సపోజ్ ఒక చెట్టు పెరిగినప్పుడు ఆ సీజన్లో ఆ చెట్టు మనకి ఫ్రూటింగ్ ఇవ్వదు. చెట్టు ఉంటుంది మన ఇంట్లో, కానీ మనకి రాదు, ఫ్రూటింగ్ రాదు. ఎందుకు రాదంటే దాని సమయం వచ్చినప్పుడే అది మనకు వస్తుంది. ఇప్పుడు సీతాఫలాలు ఉన్నాయి, శీతాకాలంలో వస్తాయి. కొన్ని కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, మామిడికాయలు ఉన్నాయి, వేసవికాలంలో వస్తాయి. సో చెట్టు మూడు వందల అరవై రోజులు మన కాంపౌండ్లో ఉన్నా కూడా మనకి ఎందుకు కాయలు రావంటే దానికంటూ ఒక టైం అంటూ ఉంది, ఒక పీరియడ్ అంటూ ఉంది. సంవత్సరానికి ఎట్లాగైతే మూడు మాసాలు ఉంటాయో, మా సీజన్స్ ఎట్లాగైతే ఉంటాయో, కొన్ని కొన్ని పూలకి కొన్ని కొన్ని చెట్లకి కూడా కొన్ని సీజన్స్ ఉంటాయి. సో ఆ సీజన్స్ ప్రకారం మనం ఫాలో అవుతే ఈ సీజన్కి ఏది వర్కౌట్ అవుతుంది అనేది మనం చూసుకుంటే నేను దాని ప్రకారం ఫాలో అవుతాను. అంటే మనం ఎంతైతే గట్టిగా మనం కోరుకుంటామో అది తప్పనిసరిగా మనకి ప్రకృతి సహకరిస్తుంది. మన ఆలోచనలు కూడా ఎలా ఉంటాయంటే మనం ఎలా ఆలోచిస్తే మన ఆలోచనలు కూడా అలాగే ఉంటాయి. దానికి ఉదాహరణ ఈ టెర్రస్ గార్డెన్ అండి. ఈ టెర్రస్ గార్డెన్ ఏంటంటే నేను ఈ గార్డెన్ మొదలెట్టినప్పుడు నేను చేయగలను నేను అనుకున్నప్పుడు ఫస్ట్ నన్ను చాలా డిస్కరేజ్ చేశారు. నువ్వు ఎలా చేస్తావు, నీకు అవసరమా ఈ గార్డెన్, నీ పని నువ్వు చేసుకోవచ్చు కదా, నీకు అవసరం అని. నేను అది ఏం పట్టించుకోకుండా గార్డెన్ ఎంత బాగా నాకు ఇష్టం అంటే ఒక ట్వంటీ ఇయర్స్ నేను వదిలేసా గార్డెన్ అనేది నా డ్రీమ్ అది. ఎందుకంటే నేను తెల్లారులేస్తే ఆ ప్రకృతిలో ఉంటే నాకు ఇష్టపడతాను, ఎందుకంటే చుట్టుపక్కల మొక్కలు ఉంటాయి. సో ఇక్కడ దానికి ఇక్కడ ఏంటంటే చామంతి అనేది ఈ ఒక్క దాని గురించి మాట్లాడుకోదు, మిగతా తర్వాత మాట్లాడతారు. సో ఇక్కడ చామంతి చెట్లకి ఏంటంటే నేను ఎలా పెంచుకున్నారంటే ఇది సీజనల్గా వచ్చే ఫ్లవర్స్ అండి. మనకి నవంబర్ నుంచి డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు ఉండే ఫ్లవర్స్. సో చాలా బాగా వస్తాయి. సో దానికోసం నేను ఏంటంటే ఒక మంచి లిక్విడ్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను దానికి ఇచ్చేస్తారు, ఏదైనా ఇస్తూ ఉంటా లిక్విడ్, ఇదనే కాదు మన దగ్గర ఉన్న ప్రతిదీ కూడా ఇస్తూ ఉంటాను. ఈ రోజు ఏంటంటే బీట్రూట్ జ్యూస్ అయితే ఇస్తున్నానండి దీనికి. బీట్రూట్ జ్యూస్ అంటే ఇప్పుడు మార్కెట్కి మన రైతు బజార్కి వెళ్తే అక్కడ మనకి రైతు బజార్లో వేస్ట్ బీట్రూట్ చాలా పక్కన పారేసి ఉంచుతూ ఉంటారు. మనం ఒక అరకిలో పావు కిలో తెచ్చుకుని మనం దాన్ని మిక్సీ చేసేసి పక్కన పైన తొక్క కూడా తీయవసరం లేదండి, ఆ తొక్కతో సహా మనం మిక్సీ చేసి దాన్ని వాటర్లో డైల్యూట్ చేసి మొక్క మొదట్లో పోయొచ్చు, మొక్క పైన కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. అప్పుడు ఏమవుతుందంటే ఆ బీట్రూట్లో ఉండే సహజ లక్షణాలు ఏ ఫ్రూట్లైనా ఏ కూరగాయలైనా సరే మనకి వేస్ట్ అనిపించే ప్రతిదీ కూడా మొక్కలకు బూస్ట్ అవుతుందండి. సో మనం మొక్కలకు అలా ఇస్తూ ఉంటే మనకి ఆ మొక్కకి అదనం బలం వస్తూ ఉంటుంది. సో నేను ఒక బీట్రూటే ఇవ్వనండి, ఆనియన్ ఇస్తాను, కూరగాయలు తొక్కిస్తాను. మన ఇంట్లో వచ్చే రెగ్యులర్గా వచ్చే కూరగాయలు ప్రతి కూరగాయల తొక్కు ఒక్కొక్క రోజు ఒక్కొక్క కుండీలో నేను ఒక సైడ్ పెట్టుకుంటూ వస్తాను మొక్క దూరంగా. అట్లాగే బియ్యం కడిగిన నీళ్ళు మొక్కకి ఇస్తూ ఉంటాం. రెగ్యులర్గా మన ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క చికెన్ మటన్ అట్లాంటి తప్పించి ఏదైనా సరే మన ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు కానీ, పిండి కడిగిన నీళ్ళు కానీ, వేస్ట్గా పులిసిపోయిన పిండి కానీ, పుల్లటి మజ్జిగ కానీ, అలోవెరా ఉంటుంది కదా కలబంద అంటారు, దాన్ని తీసి కొంచెం జ్యూస్ చేసి ఇవ్వడం కానీ. సో ఒక్కటని కాదు, ఒక సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మొక్క బలాన్ని బట్టి మనం ఏదిస్తే మనకు మొక్క బలంగా వస్తున్న ఉద్దేశంతో నేనైతే ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటాను. సో ఈరోజైతే ఇంత పూలు రావడానికి మాకు ఇక్కడ లాస్ట్ ఇయర్కి అయితే ఈ సంవత్సరం కొంత డల్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే మేము చేయవలసింది మేము చేసాం అంతా కూడా, కానీ ఇక్కడ ఉన్న కోతులు విపరీతంగా కోతులు వచ్చేసి దాన్ని డిస్టర్బ్ చేసి మొగ్గలైతే లాస్ట్ ఇయర్ కంటే ఈ సంవత్సరం ఇంకా విపరీతంగా మొగ్గలు వచ్చినాయి. ఎందుకంటే ఒక్కసారి చూసాం దాన్ని ఎలా పెంచాలో మనకు ఐడియా వచ్చింది, ఏ ఆహారం ఇవ్వాలో మనకు తెలిసింది. అట్లాగే చాలా వరకు నేను దాన్ని సీజనలీ కాబట్టి ఒక సిక్స్ మంత్స్ నుంచి మనం దాన్ని కాపాడుకుంటూ వస్తాం. స్టెమ్ములు తీసి పెట్టుకున్నాం ఇసుకలో, దాన్ని కాపా వచ్చిన తర్వాత దాని వేర్లు వచ్చిన తర్వాత తీసి మళ్ళీ ఇట్లాంటి టబ్బుల్లో వాటిలో ఇట్లో డిఫరెంట్ డిఫరెంట్ వాటిల్లో మనం పెట్టుకున్నాం. ఇక్కడ చాలా చిన్న కుండీలు కూడా మనకి యాభై రూపాయల టబ్ కాడి నుంచి చిన్న కవర్ వరకు కూడా మనం పెట్టాం. ఇక్కడ పాట్ నేను బేస్ చేసుకోలేదు, ఎందుకంటే పాట్ అనేది నాకు మెయిన్ కాదు. ఎంత పాట్లైనా మనకి ఫ్లవరింగ్ వస్తుంది. మనం చేయాల్సింది ఏంటంటే దానికి కావాల్సిన బలం మనం దానికి ఇవ్వాలి. ఇప్పుడు మనమైనా రోజు మార్నింగ్ లేసిన టీ కాఫీతో ఎలా స్టార్ట్ చేసి ఈవినింగ్ వరకు డిన్నర్తో స్టార్ట్ పూర్తి చేస్తామో, మొక్కకు కూడా ఉట్టి నీళ్ళు ఇస్తే ఎటువంటి ఉపయోగం లేదు. నీళ్లు తీసేసుకున్న మొక్క మనకి బలంగా ఇవ్వదు. రెండోది, నేలలో పెట్టిన చెట్టు అయితే నేలలో ఉన్న సహజ లవణాలన్నీ కూడా తీసుకుని కొంత ఉపయోగపడుతుంది. కానీ కుండీలో పెట్టిన మొక్కకి మన నిత్యం మన దగ్గర ఉన్న వీక్లీ వన్స్ ఏదో ఒక ద్రవ పదార్థం ఘన పదార్థం దాన్ని మనకి ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అట్లా ఇచ్చినప్పుడు ఆ మొక్క సహజంగా బలంగా మనకు వస్తుంది. నేనేం చేస్తానంటే ఎప్పటికప్పుడే మొక్క స్టార్టింగ్ పెట్టినప్పుడు మనం ఎటువంటిది ఇవ్వకపోయినా పర్లేదు, మొక్క పెరుగుతున్నప్పుడు కొంత ఇవ్వాలి. అట్లాగే మొక్క దానికి కావాల్సిన మొగ్గ దశకు వచ్చినప్పుడు ఇంకొంచెం ఎక్కువ ఇవ్వాలి. అట్లాగే చామంతి ఏం చేశారంటే నేను పెట్టిన తర్వాత ఇప్పుడు సపోజ్ ఇది దీని సీజన్ ఎప్పుడంటే మనకి ఇప్పుడు పూలు అయిపోతాయి, ఫిబ్రవరికి ఎండ్ అయిపోతుంది. సో మార్చ్ అనుకోండి, మార్చ్ ఎండింగ్కి అయితే మనకి చామంతులు ఇక రావు. ఎట్టి పరిస్థితుల్లోనూ మనకున్న వాతావరణానికి ఎవరు ఎంత గ్రో చేసినా ఎంత బలం ఇచ్చినా రాదు. సో మనకు ఆ చెట్టు ఏం చేస్తాం, పీక్ అవతల పారేయలేం. మళ్ళీ నవంబర్ వరకు మనకు ఆ చెట్టు ఆ కుండీలో ఉండాల్సిందే. పీక్ పారేయలేము, ఉంచుకోలేము. ఆ కుండీలోని అన్ని కుండీలు మనం ఉంచుకోలేము. సో దాన్ని నేనేం చేస్తారంటే మన దగ్గర ఎన్ని కలర్స్ అయితే అన్ని కలర్స్ ఉన్న చెట్లన్నీ కూడా పక్కన ఉంచుకొని దాని నుంచి నేను ఒక జూన్ నెల అంటే ఒక టూ మంత్స్ దాని రెస్ట్ పీరియడ్ ఇచ్చేస్తాను మొక్కలకు కూడా. ఇచ్చేసిన తర్వాత జూన్ వర్షాలు ఎప్పుడైతే పడుతున్నాయో మనకి మే ఎండింగ్ జూన్ నెలలో కొన్ని కొమ్మలు కట్ చేసుకుని ఒక త్రీ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ కొమ్మలు కట్ చేసుకుని తలకు మీద నిగుర్లు తీసేసి ఇసుక మట్టి కలిపి ఇదే టబ్బుల్లో నేను గుచ్చి పెట్టేస్తాను నీళ్ళలో. ఒక వన్ వీక్ నీళ్ళలో ఉంచితే మనకి ఆటోమేటిక్గా అది బతుకుతుంది, ఆ స్టెమ్ బతుకుతుంది. ఇప్పుడు మీరు మొదలే ఉంచేవచ్చు కదా అనుకోవచ్చు, అసలు ఆ చెట్టే ఉంచేవచ్చు కదా, మళ్ళీ ఇలా చేయడం ఎందుకని. నెక్స్ట్ ఇయర్ మనకి ఈ చెట్టు వేరు ఎక్కువ ఉంటుంది కాబట్టి చామంతి పూలు రావు మనకి ఎక్కువగా. ఈ కొత్తగా పెట్టే స్టెమ్ ఏమవుతుందంటే మనకు వారం పది రోజులు బతుకుతుంది. వదిలేద్దాం, జూన్ అయిపోయింది, జూలై వచ్చింది, జూలై వరకు కూడా వదిలేసుకోవచ్చు. నెక్స్ట్ ఆగస్ట్ వచ్చినప్పుడు మనం దాన్ని మనం పెట్టిన స్టెమ్స్ అన్ని తీసుకుని ఎక్కడైతే పర్మనెంట్గా మనం కుండీలో పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ కుండీలో రీపోర్ట్ చేసుకుని వచ్చిన ఎగురులు వచ్చినట్టు ఇంకో వన్ వీక్ నీళ్ళలో పెట్టుకోండి. నీళ్ళలో పెడితే ఏ చెట్టు అయినా తొందరగా రికవరీ అవుతుంది, ఎండలో పెడితే తట్టుకోవడం కష్టం. నేను అదే పని చేస్తాను. చక్కగా మీరు దాన్ని తీసుకొని ఇగురులు వచ్చిన ప్రతిసారి కూడా దాన్ని తలక మీద గిల్లేసుకుంటూ వెళ్ళండి. అలా గిల్లటం వల్ల ఏమవుతుందంటే తల మీద ఇగురులు ఎంత ఎక్కువ గిల్లితే చెట్టు అంత బాగా స్ప్రెడ్ అవుతుంది. చెట్టు ఎంత బాగా స్ప్రెడ్ అవుతే మీకు ఫ్లవరింగ్ అంత బాగా వస్తుంది. అది ఎప్పుడు దాకా చేయాలి? మనకి మొగ్గ స్టార్ట్ అయ్యేదాకా. అంటే మనం ఆగస్టు నెలలో మొక్క పెడితే జూ ఆగస్టు సెప్టెంబరు అక్టోబర్ వరకు కూడా మనం వచ్చిన ఇగుర్లల్లా గిల్లుకుంటూ రావడమే. తలకాయలు గిల్లుకుంటూ వస్తే మనకి చెట్టు అనేది చాలా పెద్దగా అయ్యి బుషీగా వస్తుంది. అప్పుడు మనకి ఎక్కువ పూలు రావడానికి అవకాశం ఉంది. మనం దాన్ని అలా డైరెక్ట్గా వదిలేస్తే మీకు చెట్టు ఓ బారుగా పెరుగుతుంది, దానివల్ల ఉపయోగం ఏమీ లేదు, ఫ్లవరింగ్ రాదు. వస్తుంది, ఎలా వస్తుంది? మనం ప్రూనింగ్ చేస్తే ఒక వంద పూలు పోస్తే, ప్రూనింగ్ చేయకోకుండా ఒక ఇరవై పూలు పోస్తాయి. అంటే ఇక్కడ డిఫరెన్స్ మీకు అలా తెలుస్తుంది. మనకు వన్స్ నవంబర్ నెల వస్తుంది అంటేనే మనకు మొగ్గ స్టార్ట్ అవుతుంది. మొగ్గ స్టార్ట్ అయింది అంటే మనం దాన్ని ఇంకా ప్రూనింగ్ ఆపేయాలి, ఇంకా గిల్లకూడదు. గిల్లితే మొగ్గలు రావు కదా. అప్పుడు మనం దానికి కావాల్సినట్టు మీ దగ్గర ఉన్న లిక్విడ్స్ ఏదో ఒకటి ఏదో ఒకటి ఇప్పుడు నేను చెప్పినట్లు మొక్కకి ఇచ్చుకుంటూ వెళ్ళండి. ఇక్కడ మీరు చూస్తున్నారు నవంబర్ నుంచి ఇప్పుడు మార్చ్, ఇప్పుడు మార్చ్ కూడా ఈ దగ్గర మాకు రెగ్యులర్గా ఇది ఒక వీడియో టూ డేస్ బ్యాక్ తీసిన వీడియోనే. సో మనకి ఇంకా ఫ్లవరింగ్ ఉంటూనే ఉంది, కానీ ఎండ వస్తుంది కాబట్టి కొంత వడబడిపోతూ వస్తున్నాయి. మనం కూడా చాలా పెద్ద పెద్ద ఆటలో పెట్టాల, చాలా చిన్న చిన్న కవర్లో పెట్టాం కాబట్టి మనకి మొక్క కూడా దాని స్టామినా ఎంత అంతవరకు వస్తుంది. మనం గ్రో ఇప్పుడు మనం ఎంతైతే కుండీ తీసుకున్నామో మన గ్రోత్ కూడా అంతే ఉంటుంది. ఆ మొక్క పెద్దది తీసుకుంటే పెద్ద మొక్క అవుతుంది, నేలలో పెడితే ఇంకా పెద్ద అవుతుంది, చిన్న కవర్లు తీసుకుని చిన్నగానే వస్తుంది. సో ఈ సంవత్సరం ఇట్లా నేనైతే పూర్తి చేశాను. ఈ చామంతి కూడా ఎందుకంటే ఒక మెమరీగా ఉంటుందని చెప్పి నేను లాస్ట్లో ఒక వీడియో తీసుకున్నారు. కోతులు వచ్చేసి కంప్లీట్గా దీన్ని పాడు చేసేసినాయి, మొగ్గలు కూడా పీకి పక్కన పారేస్తున్నాయి. సో అది కొంచెం డిసప్పాయింట్ అనిపించింది, ఎందుకంటే మనం ఎంత కష్టపడి చేసినా అది పాడైపోయింది కదా అని. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.